తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
Penamaluru టీడీపీ అభ్యర్థిగా బోడే ప్రసాద్ను ప్రకటించడంతో మంత్రి జోగిరమేష్ సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తలకు స్వీట్లు పంచారాయన. తనపై పోటీకి చంద్రబాబు భయపడ్డారని, గత్యంతరం లేకే చివరికి బోడే ప్రసాద్కు సీటిచ్చారని చెప్పారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారన్నారు మంత్రి జోగి రమేష్.
2 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ మీద ఎవరిని పెట్టాలా, ఒక 2 నెలలు పోరాటం చేశాడు పాపం. ఐవీఆర్ఎస్ సర్వేలు ఒక 10 మంది చేయించుంటాడు. తిప్పి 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 తిరిగి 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 అందరినీ కూడా సర్వేలు చేసిన తర్వాత ఆఖరికి చంద్రబాబు నాయుడుతో సహా అందరూ సర్వేలు చేసుకున్నారు. చంద్రబాబు నాయుడే నా మీద పోటీ కాదు అని చెప్పేసి వెనక తగ్గి వెళ్ళిపోయిన ఈ పరిస్థితుల్లో ఎవరు వచ్చినా సరే బలాదూర్ వైఎస్.